రేయ్, తప్పైపోయిందని ఒప్పుకొని సారీ సారీ చెప్పాలండి.
Sorry sir.
ఆగండి, రండి. నేను ఆయన చెప్పటం మీరు వెళ్ళిపోవడం ఎగేసుకొని నుంచోండి. ఇప్పుడు నేను వెయ్యబోయే శిక్ష వీళ్ళు ఊహించుకోలేరు.
మహా అయితే ఏం చేస్తారు సార్? ఎన్కౌంటర్ చేసి వాళ్ళని గల్లం చేస్తారు అంతే కదా.
గల్లంత చేస్తామా? మేమెంత చేస్తాంరా?
అరే ఆయన పోలీస్ అయినా కాదరా, జస్ట్ ప్రిన్సిపల్ అంతే.
జస్ట్ ప్రిన్సిపాలా? రే, మీరు అసలు మామూలు కాదురా. అందుకే మీ పేరెంట్స్ని పిలిపిస్తున్నా. పేరెంట్స్
జరగ.
వామ్మో,
పెద్దనాన్న ఉండు పెద్దనా.
ఎవరు నీకు పెద్దనాన్న?
సరే చిన్నాన్న, చంపేస్తావా అండి?
అట్లా కాదు డీడీ, ఈ దరిద్రుడు చేసిన పనుల మూలంగా నేను అడ్డమైన ఏదో రకాలు పట్టుకోవాల్సి వస్తున్నదా.
నన్నేనా?
అంటే మా సార్ని అంటానా సార్ నువ్వు?
లేదు సార్, మిమ్మల్ని కాదు సార్, మీరేమనుకోకండి సార్.
నన్ను కాదు అట్లే, నన్ను కాదు
సార్. నా కొడుకు చాలా మంచోడు సార్. అగో వాడు చేయబట్టి వీడు చెడిపోతున్నాడు సార్. సార్, నేను వీని బర్త్డేకి ఒక చైన్ తీసుకొచ్చి ఇచ్చిన సార్. తాగిన ప్రతిసారి దాని లింకు తీసి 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 ఇగో గీ ఉంగరం చేశాడు సార్.
అంకుల్, మీ వాడే నన్ను చెడగొట్టేది. మా చాలా డీసెంట్ ఫ్యామిలీ సార్.
అబ్బా, డీసెంట్ ఫ్యామిలీ. ఏం చేస్తుంటాడు రా మీ అయ్యా?
దొంగసరా కాస్తుంటాడు.
దొంగ సారా?
మరి మీ mummy?
Home maker uncle.
House wife అంట.
ఇంట్లో గంజాయి పెంచుతూ ఉంటారు అంతే.
గంజాయి?
గంజాయి
మస్తు ఉంటాడు డాడీ.
యో, ఎన్నిసార్లు కొడతావ్యా? వచ్చినప్పటి నుంచి గుళ్ళో గంట కొట్టు కొడతానే ఉన్నావా? రై పంపించు.
సరే, ఇక వీరికి నాకు ఏం సంబంధం లేదు, మీరే ఉంచుకోండి. ఉంచుకోండి సార్, మీరే ఉంచుకోండి.
ఏంటి ఉంచుకునేది?
ఉంచుకోండి సార్, సార్, మీ దగ్గర ఉంచుకోండి.
ఇదిగో, ఏమండి ఏమండి ఏమండి, ఏమండి? ఇదిగో మిమ్మల్ని వెళ్ళి పిలిచిరాపో, పిలిచిరాపో, పిలిచిరా. ఏంట్రా మీ నాన్న అతను?
అవును సార్.
మరి అలా వెళ్ళిపోతాడేంటి?
లెవెన్ థర్టీకి లాస్ట్ బస్ ఉంది సార్.
సారీ సారీ గైస్, ఇప్పుడు మీ అందరికీ తెలిసిందే, మన కాలేజ్ యాన్యువల్ డే వస్తుంది.
అరే ఫెస్ట్ అంటారా?
కాలేజ్ ఫెస్ట్ వస్తుంది. ఏ కమిటీ ఎవరికి ఇవ్వాలి అనే దాని మీద రాత్రంతా నేను నా వైస్ ప్రెసిడెంట్ సుదీర్ఘ చర్చలు జరిపాను.
ఈ ప్రాసెస్లో చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి.
మామిడి చెట్టు కాస్తాయి మామిడికాయలు మామిడికాయలు.
కానీ వాటన్నిటిని అధిగమించాం.
నా ముద్దు పేరు పెట్టుకున్న సాతిరెడ్డి, నా ఇంటి ముందు పెంచుకున్న పచ్చ ఎండుగడ్డి.
ఫైనల్గా మా గోల్ రీచ్ అయ్యాం.
మ్మ్.
రెండు ఫుల్సేగా.
ఎవడు చెప్పాడు నీకు?
నిన్న ఇన్స్టాగ్రామ్ లో స్టోరీ పెట్టాడు.
అవునరా, తాగినాం. నైట్ ఆల్కహాలిక్స్, మార్నింగ్ వర్కాలిక్స్ రా మేము. అయితే ఏంది ఇప్పుడు?
మామా ఎందుకు?
మా డెడికేషన్ తో
It's okay మామా.
కమిటీస్ విషయానికి వస్తే ఆదిత్య, అనురాగ్.
మీరు సార్ల సంకల్ నాకుతారు కాబట్టి మీరు invitation committee dismiss.
Teachers puppets. Manoj, Laddu. మామ, మీ ఇద్దరు కల్చరల్స్ మామ, మంచి పులిహోర యాక్టివిటీస్ ప్లాన్ చేయాలి. Okay. My two beautiful roses, reception batch, rose flower, rose water. Okay, thank you. My treasures. Side side please. Jenny, Ashok, my treasury committee. మామ, జేసీ కాలేజీలో మనం ఒకే రోజు యాన్యువల్ డే పెట్టుకున్నాం మామ. వాళ్ళ కాలేజ్ ఫండ్ ఉంది మామ.
మన దగ్గరేమో
లేవు.
లేవంటే ఎట్లా సార్? ఆ జేసీ కాలేజీలో మనం ఒకే రోజు పెట్టుకున్నాం సార్.
పెట్టుకున్నా సరే లేవు.
ఇప్పుడు మీరు లేవంటే మేము ఏం చేయాలి సరిగా?
స్పాన్సర్స్ ఎత్తుక్కోండి.
మన సిఎస్సి సీనుగాడు ఓ కంపెనీస్ లిస్ట్ ఇచ్చింది మామ. అది మీరు పట్టుకెళ్ళి స్పాన్సర్స్ తేవాలి, అంతే.
మేము చూసుకుంటాం గానీ నువ్వు వెళ్ళరా.
ఓకే మామ. మేము ఓకే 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 మామ, లడ్డు మామ లిస్ట్ ఇచ్చేసే. Come on boys and girls, get to work.
Manoj గారి లైఫ్లో కూడా ఒక మిరాకిల్ జరిగిందిరా.
శృతి,
రే మనోజ్, రే మనోజ్, హాయ్. అసలు ఏమైపోయావు? బతికే ఉన్నావా? కాల్స్ కి మెసేజెస్ కి అసలు రిప్లై లేదు.
నువ్వేంటి ఇక్కడ? సింధు పెళ్ళనమాట.
యా,
ఎందుకు లేట్ అయింది? సంబంధం దొరకలేదా? అవునులే, మీ అక్కని అంత అందంగా ఉండదు కదా.
నువ్వు అసలే మారలేదురా.
Ma'am, your order please.
I'll have one.
Cafe latte with extra froth, two sachets of brown sugar. మేడంకి వేడిగా నచ్చదు. Get it lukewarm,
Lukewarm
lukewarm. Am I right Shruti?
లేదురా, I stop drinking cafe latte. Now I'm having black coffee. I have black coffee.
Black coffee, it's good choice.
Black coffee.
నాకు masala chai, it's good choice. టేస్ట్లు మారిపోతే మనం ఏం చేస్తాం?
Chintu, have it slowly. Good.
ఏమైంది?
ఏం లేదు, మా అమ్మ గుర్తొచ్చింది.
I'm so sorry ఆంటీకి.
మా అమ్మకేం కాలే, జస్ట్ కాకినాడలో ఉందంతే. అంటే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కదా.
రే, అమ్మ మీద జోకులేస్తావా?
No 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 no, ఒకసారి ఆ తల్లిని చూడు. ఈ ప్రపంచంలో తల్లి ప్రేమ కన్నా స్వచ్ఛమైంది ఇది లేదు. తన బిడ్డకి ఏదైనా కష్టం వస్తే తన మీద ఈగ కూడా వాలలేదు.
ఎద్దులా పెరిగావు, ఇంకా తినడం రాదు. ఏంట్రా సరిగా తినకపోతే బండ చేసుకుంటా అంటే మూతికంతా పూసుకుంటున్నావు.
Oh no, that's so brutal. Come on, come on, oh no. నువ్వు చెప్పినట్టయిందమ్మా, డెస్టినీ మా ఇద్దరిని కలిపింది. I love you మా, I love you.
ఓకే తింటా.
మావా, మనం మనోజ్ గడు పోర్లేంటే పడతాడు, పోరంబోగు నా కొడుకు అనుకున్నాం గానీ చాలా సెన్సిటివ్ మావాడు. అమ్మని చూడు మావా ఎంత ప్రేమిస్తున్నాడు.
నిజంరా.
మీరు ఎప్పుడన్నా ఫోన్ చేసిండారా అమ్మకి ఇట్లా?
మనతో ఏమైతుందరా?
No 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 no, phone the, అమ్మ ఫోన్ చేయి.
నేనా?
చేయి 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 చేయి.
ఏ మా అమ్మ ఫోన్
మామా, నువ్వు ఇప్పుడు ఫోన్ చెప్పితే హట్ అవుతా, ఫోన్ చేయి.
ఈ టైంలో ఫోన్ లిఫ్ట్ చేయదురా మా అమ్మ. చూపిస్తా చూపిస్తా. ఏ ఆగరా, చూపిస్తా అంటున్నా.
ప్రేమ చూపియాలి మావా.
స్పీకర్ లిఫ్ట్ చేయరా మా మమ్మీ.
హలో లడ్డు.
మా
ఆ చెప్పరా.
Hello mummy.
Hello Laddu, మంచిగున్నావారా?
I love you mummy.
ఏం లత్కోర్ పని చేసినావురా?
నేనేం చేయలేదే.
అవ్వ, ఏం చెయ్యద్దే, పుట్టి ఇరవై ఏళ్ళు అయింది, ఇవాళ నాకు I love you చెప్తున్నావంటే నువ్వు ఏదో లత్కోర్ పని చేసి ఉంటావురా.
నీ అమ్మ రెండు రెండు నిమిషాలు మంచి మాట్లాడుతానే నీతోని నువ్వు అంటే.
ఏమయ్యో చూసినావా, నీ కొడుకు మళ్ళీ ఏదో
పెట్టేసిండు. అరే నీకు మమ్మ ఉంది కదరా, నీకు ఫోన్ ఉంది కదా, నన్ను ఎందుకురా ఇప్పుడు ఇరికిస్తావు?
మామ, statistically village moms are very dangerous మామ. పర్సనలీ అందుకే I never call.
కాలేజీలో ఏ పొరిన పటాయించుంటాడు, కడుపు చేసుంటాడు.
నీ ముఖం వానికంత సీన్లెత్తి.
అగో.